ఎస్సీ వర్గీకరణ 3 గ్రూపులుగా కాకుండా 4 గ్రూపులుగా కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ నాయకులు rajannasiricilla జిల్లా రుద్రంగి మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు దయ్యాల నారాయణ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను 3 గ్రూపులుగా కేటాయించడం వల్ల ఎస్సీలలో ఉండే కింది స్థాయి కులాలకు సామాజిక న్యాయం జరగలేదని, అందుకని వర్గీకరణను 4 గ్రూపులుగా కేటాయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో మాదిగలకు 2 స్థానాలు కల్పించి సామాజిక న్యాయం చేయాలని, అసెంబ్లీ సమావేశాల్లో ఎట్టి ప్రతిపాదనలను అమలు అయ్యే విధంగా కృషి చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్
జిందాబాద్, జిందాబాద్. రోజు రుద్రంగి మండల కేంద్రంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు రిలే నిరాదీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఏబిసిడి వర్గీకరణ చివరి దశలో ఉంది. అది సుప్రీంకోర్టులో తీర్పు అనంతరం మన రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ కూడా నేను అమలు చేస్తానని మాట ఇచ్చిండు. మాట విధంగానే ఏబిసిడి కాకుండా ఏబిసి అనే వాదన ముంగడికి వస్తుంది. దాన్ని ఏబిసిడిగా చేసి అందరికీ తగు న్యాయం చేయాలని కోరుతూ ఈ రిలే దీక్ష చేయడం జరుగుతున్నది. Group 1, group 2, group 3 ఉద్యోగాలను భర్తీ చేయకుండా ఈ వర్గీకరణ అమలైనాక తర్వాత భర్తీ చేయాలని కోరుకుంటూ, లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత సంవత్సరాల నుండి మేము ఎదురు చూస్తున్నటువంటి వర్గీకరణ ఇప్పుడు సాధ్యమవుతున్నది. అది పూర్తి అయినంత వరకు అయ్యే వరకు దీన్ని నిలుపుదల చేసి తదనంతరం ఈ ఉద్యోగాల భర్తీ చేయవలసిందిగా కోరుతున్నాం.